చేసుకున్న ప్రదేశాన్ని గురించి మాట్లాడుకోవాలి, ఆఖరిన మనం చేసుకున్న కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకోవాలి. ఈ మూడు కూడా ఉత్తమోత్తమమైనవి ఉన్నాయి. అవి ఎలా అంటే, ఇవాళ ఆదివారం మనకి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఆదివారం చాలా గొప్పది, చాలా ప్రశస్తమైనది దేవతా పూజలకి. ఎలా మనం శాస్త్రాల్లోకి వెళ్ళక్కర్లేదు, వేదాల్లోకి వెళ్ళక్కర్లేదు. చాలా మందికి ఆదిత్య హృదయం గురించి తెలిసే ఉంటుంది. మీరు ఆదిత్య హృదయాన్ని ఆమూలాగ్రం పైనుంచి కింద దాకా చదివితే నేను చెప్పిన లక్షణాలన్నీ మీకు ఆదిత్య హృదయంలోనే కనపడతాయి. ఆదివారాన్ని గురించి మన శాస్త్రం ఇలా చెప్తోంది. చాలా గొప్ప లిస్టు చెప్పింది, ఇవన్నీ చేయొచ్చు అని. చాలా చిన్న లిస్టు చెప్పింది, ఇది చెయ్యొద్దు అని. ఆ పెద్ద లిస్టు మనకు వద్దు, ఎందుకంటే మనం అన్ని పనులు చేయలేం. కాబట్టి చెయ్యకూడని పనులేమిటో అవి చేయకుండా ఉంటే మనకి బోల్డంత ప్రయోజనం కలుగుతుంది. ఏంటవి అంటే, స్త్రీ మాంస మధు తైలాని యఃకరోతి రవేర్దినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత అని మనకి మన శాస్త్రం చెప్తోంది. అంటే ఆదివారం నాడు ఒంటికి నూనె రాసుకుని నలుగు పెట్టుకుని తలంటు స్నానం చేయడం, మాంసాహారం స్వీకరించడం, మద్యపానం చేయడం, భార్యా సమాగమం చేయడం, ఈ నాలుగు ఇట్లో ఏ ఒక్కటి చేసినా ఈ నాలుగు చేసినా అలాంటి వాడు ఆ తర్వాత జన్మల్లో 7 జన్మల పాటు పుడుతూనే రోగిగా పుట్టి జీవించినంత కాలము అష్టదరిద్రాలు అనుభవిస్తాడు అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అంత గొప్ప రోజు ఆదివారం. మన దౌర్భాగ్యం ఏంటంటే, సుమారుగా ఒక 8 సంవత్సరాల కాలం పాటు తుష్కరులు ముష్కరులు పరిపాలించి మన జాతి ఔన్నత్యాన్ని, మన శాస్త్రం యొక్క గొప్పతనాన్ని తెలియకుండా చేశారు. చివరి చివరిలో కూడా మనకి ఆదివారం ఎట్లా తయారైపోయిందంటే, వారం రోజులు పని చేశాక వారం రోజుల చివరిలో మనం విశ్రాంతి తీసుకునేటువంటి రోజు కింద ఆదివారం మారిపోయింది. కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే వారంలో చివరి రోజు కాదు, మొట్టమొదటి రోజు ఆది వారము, దాని పేరులోనే ఉంది. వారంలో మొదటి రోజుగా పరిగణలోకి తీసుకోవాలి. ఒక 50-60 సంవత్సరాల క్రితం 7 శనివారాల వ్రతం అనే ఒక్క శనివార వ్రతం మొదలై అది 7 శనివారాల పాటు వెంకటేశ్వర స్వామికి ఇంట్లో విశేషంగా అర్చన చేసుకుని ఆ రోజు స్వామివారికి ప్రీతిగా ఒంటిపూట భోజనం చేస్తూ ఆ రోజు ఇతరములైన పదార్థములేమీ స్వీకరించకుండా ఉంటూ దీక్ష చేసేవాళ్ళు. అది కాలాంతరంలో నెమ్మదిగా 7 శనివారాలతో పూర్తి కాకుండా ఆ జన్మ శనివారాల కింద మారిపోయింది. ఆ తర్వాత తరానికి, ఆ తర్వాత తరానికి వచ్చేటప్పటికి ఇప్పుడు శనివారం చాలా మంది ఎందుకు చేస్తున్నారో తెలియదు, కానీ శనివారం వెంకటేశ్వర స్వామికి వదిలిపెట్టేశామండి అంటారు. అప్పుడు ఆ రోజు నువ్వేమన్నా విశేషమైన పూజ చేస్తున్నావా, అర్చన చేస్తున్నావా, అసలు శనివారం ఎందుకుంటున్నావు అని అడిగితే ఆ ప్రశ్నకి సమాధానం మాత్రం ఎవరికీ తెలియదు చాలా మందికి ఈ తరంలో. శనివారం మా పెద్దవాళ్ళు చెప్పారు వెంకటేశ్వర స్వామికి వదిలేయాలి, ఇదొక్కటే తెలుసు.
శనివారం మనకి ఎక్కడా శాస్త్రం చెప్పాల. ఆ శనివారం అక్కడి నుంచి నెమ్మదిగా శుక్రవారానికి పాకింది. శుక్రవారం నాడు అమ్మవారికి వదిలేసామండి అంటారు. అది నెమ్మదిగా గురువారానికి పాకింది. సాయిబాబా పేరు చెప్తారు. నిజంగా ఆయన దేవుడో కాదో అది ఎవరి విజ్ఞతకి వాళ్ళకే నేను వదిలేస్తాను, ఎందుకంటే ఎవరి విశ్వాసాల మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది కాబట్టి. అది నెమ్మదిగా బుధవారానికి పాకింది, అయ్యప్ప స్వామికి వదిలేసామని చెప్తారు. అది అట్నుంచి మంగళవారానికి పాకింది, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి లేదంటే ఆంజనేయ స్వామికి వదిలేసామంటారు. అది అక్కడి నుంచి నెమ్మదిగా సోమవారానికి పాకింది, ఈశ్వరుడికి వదిలేసామని చెప్తారు. వారంలో 6 రోజులు మనకి శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదండి నియమం. శాస్త్రం చెప్పింది ఒకే ఒక్క రోజు ఆదివారం. మన దౌర్భాగ్యం ఏంటంటే ఆ ఒక్క రోజు మనం ఏమి పట్టించుకోం, కానీ మిగిలిన 6 రోజులు రకరకాల పేర్లు చెప్పి దీక్షలు పాటిస్తాం. చిత్రం ఏంటంటే ఇలా ఆ ఒక్క రోజు చేయకుండా ఈ 6 రోజులు మనం పొర్లు దండాలు పెట్టినా తలకిందులుగా తపస్సు చేసినా దానివల్ల పెద్ద ప్రయోజనమే ఉండదు. ఈ 6 రోజులు వదిలిపెట్టి ఆ ఒక్క రోజు మనం చేస్తే ఈ 6 రోజులు కూడా భగవత్ సేవలో భగవత్ కైంకర్యంలో మునిగిపోయినటువంటి ఫలితాన్ని మనకు ఒక్క ఆదివారం నాడు మనకిస్తుంది. అలాంటి ఆదివారాన్ని వదిలిపెట్టేసి మిగిలిన 6 రోజులు మనం రకరకాల పేర్లు చెప్తున్నాం. ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఒక గ్రామం గ్రామం మొత్తం మనకి ఆదివారం నాడు మద్యమాంసాదుల యొక్క విక్రయాన్ని పూర్తిగా గ్రామంలో నిషేధించింది అని నేను వింటున్నాను. ఈ మధ్య కాలంలో మన శాస్త్రం మీద మన ఆగమాల మీద విశ్వాసంతో. అది చాలా సంతోషించదగ్గ విషయం. అంత గొప్ప వారం మనకి ఆదివారం. రెండవది, ఆదివారం నాడు మనకి షష్ఠీ తిథి కలిసి వచ్చింది. మనకి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మంగళవారం మాత్రమే కాదు, ఆదివారం నాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషమైనటువంటి వారంగా తీసుకుంటాం. అలాంటి రోజున మనకి షష్ఠీ తిథి రావడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. వివాహం కావాలి అంటే కుజదోషం వల్ల వివాహం అవ్వని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి, సంతానం కలగనటువంటి వాళ్ళకి, అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఈ రోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే షష్ఠి ఆదివారం కలిసి ఉండడం వల్ల మనకి ఇటువంటి ఫలితం వస్తుంది. అందున ఆశ్వయుజ మాసం శరన్నవరాత్రుల్లో మనకి 6వ రోజుగా ఇవాళ ఉంది. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి నవరాత్రుల్లో శారదా నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు అత్యంత ముఖ్యమైనవి. అలాంటి వాటిల్లో మనం ఉన్నాం. ఇది మనకి సమయం యొక్క ప్రత్యేకత. ఇకపోతే రెండవది మనం చేసుకున్నటువంటి ప్రదేశం. మామూలుగా భగవత్ పూజకి భగవత్ కైంకర్యానికి ఉత్తమోత్తమమైనటువంటి ప్రదేశాలుగా 3 ప్రదేశాలను చెప్తారు. వాటిని మొట్టమొదటి దాన్ని జీవనదీ తీరం అంటాం మనం. ఎల్లప్పుడూ నీరు ప్రవహిస్తూ ఉండేటువంటి నదీ తీరం. రెండవది మహనీయులు తపస్సు చేసినటువంటి పర్వతపాదం.
మూడవది స్వయంభూమూర్తులైనటువంటి దేవతా సన్నిధానం. ఈ మూడు ప్రదేశాల్లో ఏ ఒక్కటి దొరికినా మనకి తెలియకుండా జరిగినటువంటి పొరపాట్ల తాలూకా ఫలితాన్ని తీసేసి మనం చేసిన దానికి.